నేను భూమి మీద అగ్ని వేయటానికి వచ్చాను, అది ఇదివరకే రగులుకొని మండాలని ఎంతో కోరుకుంటున్నాను అని సెలవిచ్చిన మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు. నీ యొద్ద మాకున్న స్థలం ఇరుగ్గా ఉన్నది, మేము యోర్దాన్ నదికి వెళ్ళి తలా ఒక మ్రాను అక్కడి నుంచి తెచ్చుకుంటామంటూ ఎలీషా ప్రవక్తతోటి ఆయన శిష్యులు చెబుతున్న మాటలు రెండవ రాజుల గ్రంథం ఆరవ అధ్యాయం మొదటి ఆరు వచనాల్లో రాయబడి ఉంటుంది. ఎలీషా ప్రవక్త most powerful prophet of almighty God, దేవుడితోటి ముఖాముఖిగా మాట్లాడగలిగిన ప్రవక్త. దేవుడి అగ్ని రథాలు గుర్రాలు ఎప్పుడూ ఆయన చుట్టూతా కాపుదలుగా ఉంటాయి. ఆత్మ సంబంధమైన మంటతోటి రగిలే ప్రవక్త అయిన శిష్యులకు తెలుసు తమ గురువు సామాన్యుడు కాదు, సర్వశక్తి కలిగిన దేవుడితో గొప్ప సహవాసం కలిగిన దైవజనుడు. అయినా ఆయన దగ్గరున్న స్థలం ఇరుగ్గా ఉందని విశాలమైన స్థలాలు కట్టుకుంటానికి నిర్ణయించుకొని గ్రూపుగా కూడుకొని మాట్లాడుకొని ఆ తర్వాత నిర్ణయాన్ని ప్రవక్తకి తెలియజేస్తున్నాడు. నీ యొద్ద మాకున్న స్థలం ఇరుగ్గా ఉందయ్యా, ఉండలేకపోతున్నాం నీ దగ్గర. యోర్దాన్ నదికి వెళ్ళి తలా ఒక మ్రాను నరుక్కొని వచ్చి విశాలమైన నివాసాలు కట్టుకుంటాం. ఇరుగ్గా ఉందంట శిష్యులకి దైవజనుడి దగ్గర. ప్రవక్తల శిష్యులు ప్రవచనం నేర్చుకోవడానికి వచ్చారు, ప్రార్థన నేర్చుకోవడానికి వచ్చారు, ఉపవాసం నేర్చుకోవడానికి. రాజులను, సైన్యాధిపతులను, సామాన్య ప్రజలను గద్దించి వారి తప్పులు సరిదిద్దటం ఎలాగో ప్రవక్త దగ్గర నేర్చుకోవడానికి వచ్చారు. నిజమైన పరిచర్య. అపోస్తులైన పౌలు కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఆరవ అధ్యాయం నాలుగవ వచనములో నిజమైన పరిచర్య గురించి రాస్తూ, మా పరిచర్య ఇరుకుల యందు, ఇబ్బందుల యందు, దెబ్బల యందు, నిందల యందు, అవమానాలతోటి పెనవేసుకొని పోయింది అంటూ ప్రకటిస్తున్నాడు. ఇరుకులు ఇబ్బందులు లేకుండా పరిచర్య ఉండదు. ఇరుకులు, ఇబ్బందులు, నిందలు, అవమానాలు భరించటానికి ఇష్టపడని సేవకుడు సేవకుడు కాడు. ఆ సేవ ఫలించదు. ఆల్రెడీ గ్రూప్గా ఫామ్ అయి మాట్లాడుకొని నిర్ణయాన్ని తనకు తెలియజేస్తున్న ఆ శిష్యులను చూసి ఎలీషా అన్నాడు, వెళ్ళండి అన్నాడు. శిష్యులు వెళ్ళబోతూ ఉండగా వాళ్ళల్లో ఒకరికి డౌట్ వచ్చింది, గురువు లేకుండా మనం వెళ్తే సక్సెస్ కాలేమో అని. అందుకే వాళ్ళు మళ్ళీ వెనక్కి వచ్చి నువ్వు కూడా మాతో రావాలయ్యా అన్నారు. ఓకే వస్తాను పదమన్నాడు ప్రవక్త. గొడ్డళ్ళు తీసుకొని శిష్యులు యోర్దాన్ నది ఒడ్డున మ్రానులు నరకటం మొదలుపెట్టారు. ఎలీషా ప్రవక్త తన శిష్యుల్ని చూస్తున్నాడు. ప్రవచనం నేర్చుకోవడానికి పిలువబడ్డ వాళ్ళు, ప్రార్థన, ఉపవాసం, దేవుడితో నడవటానికి వచ్చిన వాళ్ళు గొడ్డళ్ళు తీసుకొని చెట్లు నరుకుతున్నారు. విశాలమైన నివాసాల కోసం, దాంట్లో ఎంటర్టైన్మెంట్ చేయటం కోసం. ఒక లెసన్, ఒక పాఠం తన శిష్యులకి దేవుడు నేర్పించాలనే భారంతో ఆ ప్రవక్త గొడ్డలు తీసుకొని చెట్లు నరుకుతున్న తన శిష్యుల్ని చూస్తున్నాడు. యోర్దాను నది ఒడ్డున చెట్లు నరుకుతున్నారు శిష్యులు. ప్రార్థన ఎగ్గొట్టి, ఉపవాసం ఎగ్గొట్టి, దేవుడి పాదాల దగ్గర కూర్చొని నేర్చుకోవటం మొదలుపెట్టి వదిలిపెట్టి చెట్లు నరుకుతున్నారు. ఈలోపు చెట్లు నరుకుతున్న ఒక శిష్యుడి గొడ్డలి మొన ఊడి నీళ్ళల్లో పడిపోయింది. ఒట్టి కర్ర మిగిలింది. ఆ శిష్యుడు కేకలేస్తున్నాడు, దైవజనుడా, ఇది అరువు తెచ్చింది, అప్పు తెచ్చింది, గొడ్డలి మొన ఊడి లోపల పడిపోయింది, ఒట్టి కర్ర మిగిలిపోయింది. ఒక లెసన్ నేర్పిస్తున్నాడు దేవుడు శిష్యులకి. ఇరుకులు, ఇబ్బందులు, నిందలు, అవమానాలు, శ్రమలు, బాధలు తట్టుకొని నిలబడలేకపోతే సుఖం కోసం, విశాలమైన నివాసాల కోసం, ఎంటర్టైన్మెంట్ కోసం పరిగెడితే మీ పరిస్థితి ఓడిపోయినా గొడ్డల్లాగా అయిపోద్దంటూ దేవుడు ఒక పాఠం నేర్పుతున్నాడు. గొడ్డలికి లైఫ్, ఒక కర్ర, దానికి చివర ఉండే పదును కలిగిన ఇనప ముక్క. ఇనప ముక్క ఊడి అవతల పడితే మిగిలేది కర్ర, గొడ్డలి కాదు, ఊడిపోయిన గొడ్డలి కర్ర. ఆ కర్ర తీసుకొని చెట్టుని ఎంత కొట్టినా ఈ కర్ర పగిలిపోద్ది కానీ చెట్టు కదలదు. ఇర్మియా గ్రంథం యాభై ఒకటవ అధ్యాయం ఇరవయ్యవ వచనములో సర్వశక్తి కలిగిన దేవుడిలాగా మాట్లాడుతున్నాడు. నీవు నాకు గండ్రగొడ్డల్లాంటి వాడివి. ఏ స్థితిలో ఉండి నువ్వు ఈ వాక్యం వింటున్నావో, స్త్రీవో పురుషుడివో, బాయ్ ఆర్ గర్ల్, వృద్ధుడు అయినా వృద్ధురాలు అయినా, సర్వశక్తిగా దేవుడు నీతోటి మాట్లాడుతున్నాడు ఈ సమయంలో. ఆయన నీతో అంటున్నాడు, నువ్వు నాకు గండ్రగొడ్డల్లాంటి దానివి, గండ్రగొడ్డల్లాంటి వాడివి. గండ్రగొడ్డల వలె దేవుడి చేతిలో వాడబడి సాతాను గుండెను మెడను తెగల తెగ నరకవలసిన వాళ్ళు ఈ రోజున ఊడిపోయిన గొడ్డలి కర్రల వలె దౌర్భాగ్యులై ఆత్మీయ దరిద్రంతో అల్లాడిపోతున్నారు. వీళ్ళు దేవుడి చేతిలో గొడ్డలి గొడ్డలి గొడ్డలు కాదు, ఊడిపోయిన గొడ్డలి కర్రలు. నా సేవా ప్రారంభంలో ఒక సేవకుడు గురించి విన్నాను. కరెక్ట్ అది. చాలా పేదరికంలో, శ్రమల మధ్య, కష్టాల మధ్య, బాధల మధ్య సేవ ప్రారంభించాడు. ఉపవాసాలు ఉన్నాడు, కన్నీరు కార్చాడు. వారాలు వారాలు ఉపవాసం ఉండి చేసిన ప్రార్థనా ఫలితాన్ని బట్టి దేవుడు చిన్న సంఘాన్ని ఇచ్చాడు. సంఘం అభివృద్ధి పొందుతుంది, ఫాస్ట్గా సంఘం అభివృద్ధి పొందుతుంది. సంఘం ఎప్పుడైతే అభివృద్ధి పొందుతుందో, ఎప్పుడైతే నాలుగు డబ్బులు చేతిలో కనపడ్డాయో, కఠినమైన ఉపవాస ప్రార్థన తగ్గిపోయింది, దేవుడి దగ్గర నుంచి కనిపెట్టడం తగ్గిపోయింది, ప్రార్థనా జీవితం తగ్గిపోయింది. సుఖవంతమైన జీవితానికి అలవాటు పడుతున్నాడు మెల్లిగా. ఈలోపు ఆయన బంధువులు, ఫ్రెండ్స్ ఆయనకు ఒక సలహా ఇచ్చారు, నీకు ప్రార్థనలు పగలపూటే కదా, నీకు ప్రార్థనలు రాత్రిపూటే కదా, పగలు ఫ్రీగా ఉన్నావు కదా, పగలు కూడా ఏదైనా పని చేసుకొని రాత్రులు ప్రార్థన చూసుకోవచ్చు కదా అంటే, దేవుడి దగ్గర నుంచి వినటం మర్చిపోయిన వాళ్ళు, దేవుడి దగ్గర నుంచి వినటం తృణీకరించే వాళ్ళు మనుషుల సలహాలు వింటారు. ఆ సలహా తీసుకొని పొద్దున్నే ట్యాక్సీ అయితే మొదలుపెట్టాడు, రాత్రికి పాస్టర్ అవుతున్నాడు. పొద్దున ట్యాక్సీ డ్రైవర్, రాత్రికి పాస్టర్. ఒక రోజున ఆయన ట్యాక్సీ పగలపూట ఎంత తిరిగినా బేరాలు ఏం రాలేదు, కిరాయిలు ఏమి రాలేదు. నిరాశతోటి వెళ్తుంటే గవర్నమెంట్ హాస్పిటల్ పక్క నుంచి ఒక శవాన్ని, శవాగారం నుంచి, మార్చురీ నుంచి ఒక శవాన్ని వాళ్ళ గ్రామానికి తీసుకెళ్ళటానికి, వేరే ఆ శవమును చచ్చిపోయిన వ్యక్తి గ్రామానికి తీసుకెళ్ళటానికి మూడు రెట్లు డబ్బులు ఇచ్చారు. చాలా సంతోషపడ్డాడు ఈ డ్రైవర్ పాస్టర్. ఆ శవాన్ని దించిన తర్వాత ఆ రోజు నుంచి ఈయన ట్యాక్సీ డైరెక్ట్గా గవర్నమెంట్ హాస్పిటల్ శవాగారం దగ్గరికి వెళ్ళి ఆగుతుంది. ఎదురు చూస్తూ ఉంటున్నాడు, ఎవడైనా చస్తే బాగుండు, ఆ చచ్చిన శవం కిరాయికి నా ట్యాక్సీలోకి వస్తే బాగుండు అంటూ. ప్రజల్ని బతికించాల్సిన వాడు, బ్రతికించే వాక్యాన్ని బోధించాల్సిన వాడు, జనం చస్తే బాగుండని ఎదురు చూసే ఆత్మీయ దౌర్భాగ్యపు స్థితే ఊడిపోయిన గొడ్డలి కర్ర ఆత్మీయ జీవితం. గండ్ర గొడ్డల వలె in the mighty hands of almighty God, దేవుడి చేతిలో వాడబడవలసిన వాళ్ళు ఈ రోజున ఊడిపోయిన గొడ్డల కర్ర వలె తయారై యేసయ్య గుండెను గాయపరుస్తున్నారు, బాధ పెడుతున్నారు, ఆవేదన పడేలా చేస్తున్నారు. నువ్వు నాకు గండ్రగొడ్డల వంటి వాడువు, గండ్రగొడ్డల లాంటి దానివి అంటూ మాట్లాడుతున్న దేవుడు, ఊడిపోయిన గొడ్డలి కర్రలాగా నీ ఆత్మీయ జీవితం ఉందేమో, ఈ సమయంలో తిరిగి నిన్ను గండ్రగొడ్డల్లాగా తయారు చేయాలని ప్రభు కోరుకుంటున్నాడు. యేసు ప్రభు ఈ లోకంలో జీవించిన కాలంలో తండ్రి చేతిలో, దేవుడి చేతిలో గండ్రగొడ్డల వలె వాడబడ్డాడు. సాతాను గుండెలు చీల్చాడు, అపవాది తల చితకదొక్కాడు. ఆయన దయ్యాలు ఎల్లగొట్టడం, రోగులు స్వస్థపరచడం, అద్భుతాలు చేయటం చూసి పరిసయ్యులు అంటున్నారు, వీడు దయ్యాలకు అధిపతి అయిన బయల్జెబూల్ అనే దయ్యాల అధిపతి వలన ఈ దయ్యాలు ఎల్లగొడుతున్నాడు అంటూ ఒక గొప్ప నిందన యేసయ్య మీద వేశారు.
ఆ మాటలు విన్న యేసయ్య హృదయంలో బాధపడి, తనకి దెయ్యాలు వెళ్ళగొట్టే శక్తి ఎలా వస్తుందో, అద్భుతాలు చేసే శక్తి ఎలా వస్తుందో, వందల వేల దెయ్యాలు తనను చూసి ఎందుకు కేకలేసి పారిపోతున్నాయో సీక్రెట్ చెప్పాడు, రహస్యం చెప్పాడు. లూకా సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం, నేను దేవుడి వ్రేలితో దెయ్యాలను వెళ్ళగొట్టిన ఎడల దేవుడి రాజ్యం మీ దగ్గరికి వస్తుంది. ఏదంటున్నాడు? With the finger of almighty God. బయల్జెబూలు వలన నేను దయ్యాలను ఎల్లగొడుతున్నాను అని మీ మత సంబంధమైన మనుషులు నా మీద నిందలు మోపుతున్నారు. దేవుడి చేతి వ్రేలితో నేను దయ్యాలను ఎల్లగొడుతున్నాను. ఈ కొద్ది సమయంలో దేవుడి వ్రేలు గురించి పూర్తి సందేశం మీకు చెప్పలేను. మోషే ఐగుప్తు దేశపు దెయ్యాలను ఎదుర్కొంటున్న టైంలో, మాంత్రికుల రూపంలో ఉన్న దెయ్యాలతోటి మోషే పోరాడుతున్న సమయంలో మోషే అహరోనుల కర్ర పాము అయింది, శకున గాండ్ర కర్రలు పాములు అయ్యాయి. మోషే అహరోన్లు నీళ్ళను రక్తంగా మార్చారు, ఐగుప్తు శకునగాండ్రు కూడా నీళ్ళను రక్తంగా మార్చారు. అయితే మోషే అహరోన్లు చేసిన ఒక అద్భుతం, ఆ దేశపు ధూళిని పేలుగా మార్చి మిన్నెల్ని సృష్టించినప్పుడు మాంత్రికులు అలా చేయటానికి ప్రయత్నం చేసి వాళ్ళ వల్ల కాక మాంత్రికులు గుండెలు బాదుకుంటూ అంటున్నారు, this is the finger of almighty God. ఇది దేవుడి వేలు, దేవుడి వేలు. యేసయ్య అంటున్నాడు లూకా సువార్త పదకొండు ఇరవై, నేను దేవుడి వేలుతో దెయ్యాలు ఎల్లగొడుతున్నాను. చూడండి, నా వేలు నా హస్తంతో కలిసి ఉంది. దేవుడి వేలు అంటే దేవుడి చేతి చేత. అందుకే లేఖనాలు చెప్తున్నాయి, ఆయన తన దక్షిణ హస్త బలము చేత క్రీస్తుని హెచ్చించాడు. తండ్రి అయిన దేవుడు తన కుడి చేతి బలము చేత యేసయ్యను హెచ్చించి అభిషేకించి వాడుకున్నాడు. తన అప్పగించబడిన రాత్రి యేసయ్య తన శిష్యులకు బోధిస్తూ, ఇక కొద్దిసేపట్లో నన్ను అప్పగించేవాడు వస్తాడు, నన్ను బంధించేవాళ్ళు వస్తారు, మీరందరూ నన్ను విడిచిపెట్టి పారిపోతారు అంటే శిష్యులు అంటున్నారు, నా నీకోసం చచ్చిపోతామయ్యా అంటున్నారు. యేసయ్య అంటున్నాడు, నా మీరందరూ నన్ను విడిచిపెట్టి పారిపోతారు, అయినా నాకు భయం లేదు, ఎందుకంటే నా తండ్రి నాకు తోడుగా ఉన్నాడు. నా తండ్రి నాకు తోడుగా ఉన్నాడు కాబట్టి నేను భయపడను.
యేసయ్య ధైర్యం, యేసయ్య బలం, the mighty hand of almighty God. దేవుడి చెయ్యి, ఆ చెయ్యి తనను ఎప్పుడూ తోడుగా ఉండి నడిపిస్తుంది అన్న ఒక బలమైన నమ్మకం. కొద్ది కొద్దిసేపటికి ఆయన ప్రేమించిన శిష్యుడే, అభిషేకించిన శిష్యుడే ఆయన నమ్ముకోవడానికి వచ్చాడు. యేసయ్యకి వెన్నుపోటు పొడిచి ఆయన నమ్ముకొని శిష్యులు శత్రువులకు అప్పగించాడు. ఇదే రోజు సంఘాల్లో జరుగుతుంది. ప్రేమించిన వాళ్లే, పైకి లేపే వాళ్లే దైవజనుడికి వెన్నుపోటు పొడిస్తే ఆ దౌర్భాగ్యకరమైన స్థితి, ఆ ఆత్మ ఇస్కరియోతు యూదా ఆత్మ సంఘాల్లో పనిచేస్తానే ఉంది, పనిచేస్తానే ఉంటది. యేసయ్యని పట్టి బంధించారు, ఆ రాత్రంతా హింసించారు, తర్వాత రోజు దారుణంగా సిలువేసి చంపుతున్నారు. తల ముళ్ళ కిరీటంతో పగలగొట్టినందుకు యేసయ్య బాధపడలేదు. కాళ్ళల్లో చేతుల్లో మేకులు తిప్పినందుకు యేసయ్య బాధపడలేదు. వీపు నాకటి చాలవలే దున్నేసినందుకు యేసయ్య బాధపడలేదు. కానీ ఒక్క విషయమై యేసయ్య శిలువు మీద ఏడుస్తున్నాడు, అంగలారుస్తున్నాడు, కేకలేస్తున్నాడు. ఒక సత్యం యేసయ్య గుండెను బ్రద్దలు చేసింది. అదేంటంటే మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయం నలభై ఆరో వచనం, ఏలీ ఏలీ లామా సబక్తాని, నా దేవా నా దేవా నన్నెందుకయ్యా చెయ్యి విడిచిపెట్టు. శిలువ మీద వేలాడుతున్న యేసయ్య బలం కొట్టివేయబడింది, ఆయన ధైర్యం కొట్టివేయబడింది. ఎప్పుడు తనకు తోడుగా ఉండే దేవుడి వ్రేలు, దేవుడి చెయ్యి, తండ్రి చెయ్యి తనను విడిచిపెట్టింది అన్న సత్యం తెలుసుకుని యేసయ్య గుండెలు పగిలేలా ఏడుస్తున్నాడు. హేలీ హేలీ లామా సబక్తాని, నన్నెందుకయ్యా చెయ్యి విడిచిపెట్టావు, నా తండ్రి చెయ్యి నా మీద నుంచి తీసివేయబడింది అన్న సత్యం యేసయ్యని గుండెలు బద్దలు చేసింది. యేసయ్య బలం కొట్టివేయబడింది. గండ్ర గొడ్డల వలె తండ్రి చేతిలో వాడబడ్డవాడు ఊడిపోయిన గొడ్డలి కర్రైపోయాడు. ఆ గండ్ర గొడ్డలకి ఇనప పార్ట్ వెళ్ళిపోయింది. ఊడిపోయిన గొడ్డలి కర్రయ్యాడు యేసయ్య శిలువ మీద. నీకోసం, నా కోసం కొద్ది నిమిషాలే, కొద్ది గడియలే యేసయ్య ఊడిపోయిన గొడ్డలి కర్రయ్యాడు.
ఎందుకంటే నన్ను ఒక గండ్రగొడ్డల వలె వాడుకోవటానికి, నిన్ను ఒక గండ్రగొడ్డల వలె మార్చి నీ చేత సాతాను గుండె, మెడ, కాళ్ళు, చేతులు గాయపరచటానికి ఆయన శిలువ మీద ఊడిపోయిన గొడ్డలి కర్రగా మారిపోయాడు. ఎలీషా ప్రవక్త అంటున్నాడు, ఎక్కడ పడింది? ఎక్కడ ఆ గొడ్డలి కర్ర ఊడి ఆ ఇనుప పాట ఎక్కడ పడింది? అదిగోయ్యా అక్కడ పడింది. వెంటనే ఎలీషా ప్రవక్త పనిచేస్తున్నాడు, దూకి మునిగి ఆ గొడ్డలు తీయలా, పచ్చని ఒక చెట్టుని నరికి ఆ కొమ్మని నీళ్ళల్లో వేశాడు. ఆ నీ ఆ కొమ్మ ఎప్పుడైతే నీళ్ళల్లో మునిగిందో గొడ్డలి పైకి తేలింది. వెళ్ళి పట్టుకోమన్నాడు. ఇనప పాట మళ్ళీ కర్రలోకి వచ్చింది. మ్రానుల్ని పడేసే గొడ్డలిగా మారింది. తండ్రికి అంటుకట్టబడ్డ యేసయ్య. యెషయా ప్రవక్త అంటున్నాడు, యాభై మూడవ అధ్యాయం యెషయా గ్రంథం, లేత మొక్క వలె ఎండిన భూమిలో మొలచిన మొక్క వలె ఆయన అతని ఎదుట పెరిగాడు. తండ్రి ఎదుట లేత మొక్క వలె పెరిగిన యేసయ్య నీకోసం నా కోసం ఆ తండ్రి దగ్గర నుంచి, ఆ పచ్చని చెట్టు మ్రాను నుంచి, ఆ పచ్చని కొమ్మ ఏ విధంగా మ్రాను నుంచి వేరై నరకబడి నేలల్లో మునిగిందో, గొడ్డల్ని పైకి తేల్చటానికి మునిగిపోయిన నీ నా మన ఆత్మీయ జీవితాలని తిరిగి మండించటానికి, ఊడిపోయిన గొడ్డలి కర్ర లాంటి మన ఆత్మీయ జీవితాలని గంటల గొడ్డలుగా మార్చటానికి యేసయ్య శిలువ మీద ఊడిపోయిన గొడ్డల్లాంటి వాడైపోయాడు. ఈ సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు, ఏ పరిస్థితులు నిన్ను ఊడిపోయిన గొడ్డలి కర్రగా మార్చేశాయో, అనారోగ్యం, వ్యాధి, బాధ, అప్పులు, ఇంట్లో అసమాధానం, అశాంతి, నెమ్మది లేని స్థితి, నీ సోమరితనం, నీ నిద్రపోతనం నీ ఆత్మీయ జీవితాన్ని ఊడిపోయిన గొడ్డల కర్రలాగా చేసేయేమో. పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. ఆయన గాయపడిన చేతుల్లోంచి కారుతున్న రక్తం ఊడిపోయిన గొడ్డలి కర్రకి తిరిగి ఇనప ముక్క చేర్చబడి ఏ విధంగా గండ్రగొడ్డలుగా మార్చబడుతుందో, నిన్ను ఒక గండ్రగొడ్డలాగా మార్చాలని దేవుడు కోరుతూ ఈ సందేశం నీతోటి మాట్లాడుతున్నాడు. అపోస్తుల కార్యం రెండవ అధ్యాయం ముప్పై ఏడవ వచనం. పేతురు దేవుడి వాక్యాన్ని బోధిస్తుండగా వింటున్న వాళ్ళలో మూడు వేల మంది ఆ వాక్యం చేత పొడవబడి అనే మాట వ్రాయబడి ఉంటుంది. ఒకడు ఒక మనిషిని పొడవగలడు. ఎంత ఫైటర్ అయినా, వారియర్ యోధుడైనా ఒకడు ఒక వ్యక్తిని గాయపరచగలడు కత్తితోటి, లేదా ఇద్దరిని పది మందిని గాయపరచగలడు. కానీ పేతురు దేవుడి వాక్యాన్ని బోధిస్తుంటే ఒకేసారి మూడు వేల మంది పొడవబడుతున్నారు. Because ఇప్పుడు పేతురు ఊడిపోయిన గొడ్డలి కర్ర కాదు, దేవుడి చేతిలో గండ్ర గొడ్డలి. ఖచ్చితంగా యాభై రోజుల కిందట యేసయ్యను అప్పగించిన రాత్రి ఊడిపోయిన గొడ్డలి కర్రలాగా మారిపోయాడు పేతురు. ఇద్దరు ఆడపిల్లల ముందు, కొంతమంది యూదుల ముందు, యేసయ్య ఎవరు నాకు తెలియదు, దేవుడు తోడు, బాబ తోడు, మా నాన్న తోడు, నేను యేసయ్య శిష్యుడు అయితే నాశనం అయిపోవాలి అంటూ తనను తాను శపించుకున్నాడు. ఆ రాత్రి పేతురు ఊడిపోయిన గొడ్డలి కర్రే. ఆ తర్వాత ఆయన చేసిన కన్నీటి ప్రార్థన, కఠినమైన ఉపవాస ప్రార్థన, సంఘంతో కలిసి మిగతా నూట పంతొమ్మిది మంది శిష్యులతో కలిసి మేడగది మీద ఎడ తెగకుండా చేసిన కఠినమైన ఉపవాస ప్రార్థన పేతురుని మళ్ళీ తిరిగి దేవుడి చేతిలో గండ్రగొడ్డలుగా మార్చింది. సాతాను గుండెను గాయపరిచేవాడిగా చేసింది. ఆ రోజున పరిశుద్ధాత్మ అగ్ని జ్వాలల ధాటికి గుండెలు బాదుకుంటూ పరిగెత్తుకుంటూ వస్తున్న ఆ వేల మంది ప్రజలకి, మీరు సిలువేసి చంపిన యేసయ్యని దేవుడు లేపాడు, మరణం ఆయన్ని బంధించి ఉంచుట అసాధ్యమా, ఆయన పునరుత్థానుడు అంటూ చెప్పిన సందేశానికి ఒకేసారి మూడు వేల మంది పొడవబడ్డారు. ఒకేసారి మూడు వేల మందిని పొడిచే శక్తివంతమైన రెండంచుల ఖడ్గంగా గండ్రగొడ్డలుగా పేతురు దేవుడి చేతిలో మారిపోయాడు. కఠినమైన ఉపవాస ప్రార్థన, పేతురు చేసిన బొట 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 కార్చే పశ్చాత్తాపపు కన్నీటి ప్రార్థన ఆయన తిరిగి దేవుడి చేతిలో గండ్రగొడ్డలుగా మార్చింది. ఏ స్థితిలో ఉండి ఈ వాక్యాన్ని వింటున్నావో, పరిశుద్ధాత్మ దేవుడు నీతోటి మాట్లాడుతున్నాడు. అపోస్తుల కార్యం ఏడవ అధ్యాయం యాభై ఏడవ వచనములో అక్కడ దైవజనుడైన స్టెఫెన్ హతసాక్షిగా, ప్రపంచ క్రైస్తవ మొదటి హతసాక్షిగా రాళ్ళు తీసుకొని కొట్టి చంపబడటానికి కొద్ది నిమిషాల ముందు ఒక చారిత్రాత్మకమైన ప్రసంగాన్ని, ఉపదేశాన్ని, బోధని చేస్తున్నాడు. యేసయ్య రక్తాన్ని ప్రకటించడానికి తన ఒంట్లో ఉన్న రక్తమంతా ధారపోయటానికి సిద్ధపడి చేస్తున్న most powerful message that is. ఆ సందేశం వింటున్న ప్రజలు, మత సంబంధమైన మనుషులు, అపోస్తుల కార్యం ఏడవ అధ్యాయం యాభై ఏడవ వచనం, హృదయమందు నరకబడి నరకబడ్డారంట హృదయములో. పేతురు మాటలు గండ్రగొడ్డలి వేటుల వలె మత సంబంధమైన మనుషుల హృదయాల మీద పడతంటే, చెట్లు నరకబడితే ఏ విధంగా మ్రానులు కోల్తాయో, గడ్డలు తీసుకొని చెట్లు నరుకుతుంటే ఏ విధంగా మ్రానులు కోల్తాయో, అలా మత సంబంధమైన మనుషుల హృదయాలు నరకబడ్డాయి. ఈ సమయంలో అపోస్తుల కార్యం రెండవ అధ్యాయం ముప్పై ఏడవ వచనం, అపోస్తుల కార్యం ఏడవ అధ్యాయం యాభై ఏడవ వచనంలో వ్రాయబడ్డ ఈ రెండు మాటలు, దైవజనుల మాటలు గండ్ర గొడ్డలోని వేటల వలె ప్రజల హృదయాలు నరుకుతున్నాయన్న సందేశం నీ హృదయంలోకి వెళ్ళాలి. ఈ రోజున భారతదేశానికి కావాల్సింది, ఈ రోజున ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలు కావాల్సింది, ఇండియా కావాల్సింది కేవలం యేసయ్య రక్తాన్ని గురించి పాడేవాళ్ళు కాదు, బోధించేవాళ్ళు కాదు, రాసేవాళ్ళు కాదు. యేసయ్య రక్తాన్ని ప్రకటించడానికి అవసరమైతే తమ ఒంట్లో ఉన్న రక్తమంతా ధారగా పోయగలిగిన స్టెఫెన్ వంటి దైవజనులు, దైవజనులు అంటారు. అపోస్తులైన పేతురు వంటి గండ్రగొడ్డల వలె సాతాను తలను చితక తొక్కగలిగిన, తెగ నరకగలిగిన ఆత్మాభిషేకం కలిగిన దైవజనులు. ఈ సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. ఎవరో ఎప్పుడో ఎక్కడో లెగవాలని కోరుకోవాకు, నువ్వే ఊడిపోయిన గొడ్డలి కర్రలాగా ఒక మూలన పడున్న నువ్వే ఆత్మీయ జీవితంలో దిగజారిపోయి వేదన పడుతూ నిరాశ నిస్పృహలో ఉన్న నువ్వే నీ ఊడిపోయిన గొడ్డలి కర్ర వంటి ఆత్మీయ జీవితాన్ని గండ్రగొడ్డలుగా మార్చటానికే ముప్పై అగ్ని జ్వాలలనే ఈ టీవీ కార్యక్రమం ద్వారా దేవుడు నీతోటి మాట్లాడుతున్నాడు. దాదాపుగా పది అగ్ని జ్వాలల కార్యక్రమాలు పూర్తయ్యాయి. ఇంకొక ఇరవై అగ్ని జ్వాలల కార్యక్రమం మిగిలింది. ప్రతిరోజు ఈ సందేశాన్ని చూడండి. మీ ఆత్మీయ జీవితాలని గండ్రగొడ్డల వలె దేవుడు మారుస్తాడు. ఇప్పుడు ఊడిపోయిన కర్రల వలె ఉన్న, గొడ్డలి కర్రల వలె ఉన్న గండ్రగొడ్డల్లాగా మిమ్మల్ని తయారు చేస్తాడు దేవుడు. దేవుడి చేతిలో గండ్రగొడ్డల వలె సాతాను తల తెగ నరుకుదువు గాక.
మీ ఆత్మీయ జీవితం విప్లవాత్మకంగా రగలటానికై ముప్పై అగ్నిజ్వాలలు అనే ఈ టీవీ కార్యక్రమాన్ని ఇదే ఛానల్లో ప్రతిరోజు రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల వరకు తప్పక చూడండి. ఆత్మావేశంతో బ్రదర్ పాల్రాజ్ గారు రాసిన పద్దెనిమిది పుస్తకాలు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో అన్ని బైబిల్ బుక్ షాపుల్లో లభిస్తాయి. బ్రదర్ పాల్రాజు గారు రాసిన పద్దెనిమిది పుస్తకములు: రక్తం కారునంతగా ఆత్మలకై ఆవేదన, అయ్యో ఆకలి, దెయ్యాలతో పోరాటం, మూడు రోజుల ఉపవాస ప్రార్థనా శక్తి, నా జనుల నాశనం చూసి, శ్రమ దరిద్రం క్రైస్తవ్యానికి గుండె, కొండలపై ప్రార్థనా శక్తి, కన్నీటి ప్రార్థనా శక్తి, ఆత్మలకై ప్రసవ వేదన, హతసాక్షి అంతిప, ఏడు రోజుల ఉపవాస ప్రార్థనా శక్తి, అగ్నిజ్వాలలు, రాత్రిజాములలో ప్రార్థనా శక్తి, ప్రార్థనా భంగిమలు, చెరసాలలో క్రీస్తు, నరకాగ్ని దర్శనం, ఇరవై ఒక్క రోజుల ఉపవాస ప్రార్థనా శక్తి. మమ్మల్ని సంప్రదించవలసిన మా అడ్రస్: పాస్టర్ పాల్రాజ్ గారు, కావూరు, చిలకలూరుపేట మండలం, గుంటూరు జిల్లా, కృష్ణబాబు కాలనీ నాలుగో లైను, పత్తిపాడు బైపాస్ దగ్గర, గుంటూరు, ఇస్లాంపేట చివర, నరసరావుపేట, గుంటూరు జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కోసం మా ఫోన్ నెంబర్స్ తొమ్మిది ఎనిమిది నాలుగు తొమ్మిది ఐదు సున్నా తొమ్మిది ఎనిమిది ఒకటి ఏడు, మరి ఒక నెంబర్ తొమ్మిది ఆరు ఐదు రెండు ఐదు ఐదు తొమ్మిది సున్నా ఏడు నాలుగు, మరి ఒక నెంబర్ తొమ్మిది తొమ్మిది నాలుగు తొమ్మిది తొమ్మిది మూడు సున్నా మూడు నాలుగు మూడు.